నామము యొక్క ప్రయోజనమేమి? శ్రీ భగవాన్ విజన్ పత్రికలోని వ్యాసభాగం చదివి వినిపించారు. దానిలో నామదేవ్ గీతాలకు అనువాదమున్నది. భక్తుడు: అనుభవానికి నామస్మరణ ఎలా ఉపకరిస్తుంది? మహర్షి: అన్నింటికీ మూలమైన నామం ఏ వ్యక్తి ప్రయత్నింపకనే తానై స్మరింపబడుతున్నది. ఆ పేరు అహం, బ్రాకెట్లో నేను. అది వ్యక్తమైనప్పుడు అహంకారముగా జీవాత్మగా వెలువడుతుంది. వాచా జరిగే నామస్మరణ మానసికానికి దారితీసి చివరకు నిరంతర స్పందనంగా పర్యవసిస్తుంది.
వెరీ ఇంపార్టెంట్, అద్భుతమైనటువంటి వచనం ఇది. సాధకులకి బాగా ఉపయోగపడే ప్రశ్న. నామము యొక్క ప్రయోజనం ఏమి? ఏమి నామం నాయన? దైవనామం. ఇన్ని లక్షలు జపం చేయండి, ఇన్ని కోట్లు జపం చేయండి, మీరు ఎలిమెంటరీ స్కూల్ దాటి హై స్కూల్ దాటి డిగ్రీ లెవెల్గా ఉన్నటువంటి స్టడీస్ చదువుతున్నారు. కానీ ఇది అందరికీ చెప్పకూడదు, కోపం వస్తుంది. నామం నేను చెప్పాను, జపము మూడు రకాలు. జపము మూడు రకాలు. వాచిక జపం, పెద్ద పెద్ద జపాలు అన్నమాట. గోవింద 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 గోవింద, ఇది పెద్ద జపం. ఇది మార్కులు రావని కాదు, భగవత్ ప్రీతిని కలగదని కాదు, భగవంతుని చేరడానికి ఉపయోగపడుతుంది. కానీ దానికి పడేటువంటి మార్కులు ట్వంటీ ఫైవ్ ఫెయిల్ మార్కులు. ఉపాన్స్ గోవింద సౌండ్ తగ్గింది, పెదాలు మాత్రం ఆడుతున్నాయి. ఫిఫ్టీ మార్క్స్ వేస్తారు, పర్వాలేదు. మనం జపం చేసినట్లుగా ఇతరులకు తెలియబడలేదండి. తెలిసేటట్లుగా జపం చేస్తున్నామంటే కపటం. అండర్లైన్. నన్ను భక్తుడని అందరూ అనుకోవాలి. ఆ గోవింద గోవింద గోవింద. నేను పొద్దున ఒక వ్యక్తిని చూశాను, ఆయన వినాయకుడికి నమస్కరిస్తున్నాడు, మంచిదే. ఆ బొట్టు ఇలా పెట్టుకున్నాడు, అక్కడ విభూది ఉంది, దాన్ని తీసి ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇటు చూశాడు, ఇటు చూశాడు, ఈ ఈ వైపు చూశాడు.
అంటే వినాయకుడు సర్వత్రా ఉన్నాడని చూశాడా? ఇది పోవాలి. నంబర్ వన్, నన్ను ఇతరులు ఐడెంటిఫై చెయ్యాలి, నేను భక్తుడని పది మంది అనుకోవాలి. మొట్టమొదట ఆధ్యాత్మిక ఉన్నతికి మనకు దారి తీసేటువంటి ప్రధానమైన అడ్డంకి తీసేయి. ఎవరు చూడాల్సిన అవసరం లేదు. ఎవరు చూస్తారు? ఎవరి జడ్జిమెంట్ అవసరం మనకు? ఆ జడ్జిమెంట్ మంచిదిగా ఉంటుంది అనుకుంటున్నారా? ఈరోజు మీరు మహాభక్తులండి అన్న వ్యక్తి రేపు మీ సహాయము నిరాకరించినప్పుడు నీ భక్తి కోల్పోను, నువ్వేం భక్తుడురా అన్నటువంటి సందర్భం కూడా ఉంటుంది. చూడవలసింది నీ అంతరాత్మ, చూడవలసింది నీ ఆత్మ, గమనించవలసింది నీ అంతర్బోధ. కాబట్టి ఎవరో చూడాలని, ఎవరో మెచ్చుకోవాలని అది మనకు అనవసరం. ఇది వాచిక జపములో ప్రధానంగా ఉంటుందండి. వాచిక జపములో ప్రధానంగా పది మంది చూడవలెను, ఆర్భాటమైన జపం. ఎవరినాలండి? ఎవరినాలండి జపం? దీని పేరు వాచక. వాచక అంటే గట్టి గట్టిగా అరవడం. ఏమండి అరవాలి ఆయన చెవుడా ఆయనకి? ఆయన గర్భ పోయేసి ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా గోవిందా ఆయన చెవుడా? నేను నీ హృదయంలో కూర్చోన్నాను రా బాబు అని భగవద్గీత అంతా ఆయన చెప్తుంటే, ఏనన్నా నీ హృదయంలోనే ఉన్నాను. క్షేత్రజ్ఞంచాపి మాం విద్ది సర్వక్షేత్రేషు భారత. భారత అంటే అర్జున, సర్వ హృదయములో నేనే ఉన్నాను అని ఆయన చెబుతూ ఉంటే మనం వినబడుతుంది కదా అండి. కాబట్టి వాచిక జపాన్ని దాటి ఉపాంసుకు రండి, దాన్ని కూడా దాటి మానసికానికి రండి. కాబట్టి మానసిక జపానికి ఉద్దేశించబడిందే వాచిక జపం. ఏమండి, ఒక పిల్లవాడు మంచి ప్రయత్నం చేసి మంచి సార్థకమైనటువంటి ప్రయోజనకారిగా ఒక ఉద్యోగ ఉన్నతిని పొందవలెననే కదా బడికి పంపిస్తున్నాం. విద్యాబుద్ధుల్లో కేవలం నీతి ధర్మాలే కాకుండా ఆ బిడ్డకు ఆర్థికంగా కూడా బాగా ఉండవాలనే కదా పంపిస్తున్నాం. కేవలం అక్కడ సంస్కారమే కాదు, ఆర్థికం కూడా మనం పంపిస్తున్నాం బిడ్డ కదండి. ఆ ఆ స్థితిలో ఆ బిడ్డకు ఎలిమెంటరీ స్కూల్ విద్య అవసరమా, హై స్కూల్ విద్య అవసరమా, యూనివర్సిటీ విద్య అవసరమా?
ఆ స్థితిని చేరాలంటే, ఆ ఆయన అనుకున్న ప్రయోజనం చేరాలంటే ఏది అవసరమో నేను అడిగే ప్రశ్న చెప్పండి. అన్నీ అవసరమే, అవునా కాదండి? అన్నీ అవసరమే కదండి. ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చదవందే సెకండరీ లెవెల్లోకి వెళ్ళడు, సెకండరీ లెవెల్కి వెళ్ళందే అతను ఉన్నత చదువులకి వెళ్ళలేడు. కాబట్టి ఒకదానికి ఒకటికి సోపానం, ఒకదానికి ఇంకొకటి చేరడానికి మెట్టు అన్నంత దూరాన్ని ఇక్కడ చిన్నదేది పెద్దదేదని కాదు అక్కడ సమాధానం. ఏది చేరవలనంటే ఏది అవసరమై ఉన్నదనేది గమనించాలి. ఆ విధంగా ఏది విమర్శించవలసిన అవసరం లేదు. వాచిక జపం మా ఉపాంశ జపాన్ని చేరుటకు ఒక మెట్టు. ఆ ఉపాంశ జపం చేరిన తరువాత మానసిక జపాన్ని చేరుటకు అదొక మెట్టు. ఇవి సోపానాలే గాని ఒకటికి ఒకటి వ్యతిరేకములు కావు. ఏమండి? కాబట్టి ఇక్కడ కూడా ఆ ఉన్నతమైనటువంటిదే ప్రధాన లక్ష్యం. సరే, మూడు గట్లు ఎక్కాడు, ఆయనకి సంస్కారం రాలేదు, ఉద్యోగం రాలేదు. ఇప్పుడు ఆ మూడు అతనికి ఏమైనా ఉపయోగపడ్డట్ట? లేదే. కాబట్టి తను అనుకున్న గమ్యాన్ని చేరుటకి ఇవి సోపానాలే కానీ గమ్యము కాదు అని మనం గ్రహించాలి. అనుకున్న దాని గమ్యానికి సోపానాలే కానీ గమ్యము కాదు, గమ్యము వేరేదయ్యింది. ఆ గమ్యం చేరుటకి మార్గాలను మనం కనుగొంటే ఓహో, ఒకదాన్ని వదిలి ఒకటి పట్టుకుంటాం. అది ప్రధానం. నేను ఇక్కడే ఉంటాను, నా జీవితాంతం నేను వాచిక జపమే చేస్తుంటాను, అది కరెక్టా కాదండి? వింటున్నారా? కరెక్ట్ కాదు. ఎందుకు? నీకు ఇంకొక నీ ఆల్టర్నేటివ్ గోల్ చేరాలంటే ఇంకొక మెట్టు ఉంది, ఇంకొక మెట్టు ఉంది. ఇది మనం తెలుసుకోవాలి. అందుకని భగవాన్ రమణులు చాలా చక్కగా అయ్యా ఆ అనుభవ ఈ భక్తుడు ఇంకొక ప్రశ్న అడిగాడు, ఏమని? అనుభవానికి నామస్మరణ ఎలా ఉపయోగపడుతుంది? ఏమండి ప్రశ్న అర్థమైందా? నీ అనుభవం, ఎక్స్పీరియన్స్, ఫీల్, కేవలం స్పిరిచువాలిటీ is nothing but నీ అనుభవానికి వచ్చిందా, నీ అనుభవానికి వచ్చిందా, అది కావాలి ఇక్కడ మెయిన్. ఇతర సిద్ధాంతాలకి ఇప్పుడు భగవద్గీత ఏడు వందల శ్లోకాలు చదివితే ఏం పుణ్యం వస్తుంది? ఏనా శ్రీ మహావిష్ణువు సహస్రనామాలు చదివితే నా కూతురుకు పెళ్ళవుతుందా? లలితా సహస్రనామాలు చదివితే నా కొడుకు ఇంజనీరింగ్ సీట్ వస్తుందా? ఇది కాదు కావాల్సింది. స్పిరిచువాలిటీ కాదది, అది రిలీజియస్ మతం. మతం వేరు, స్పిరిచువాలిటీ వేరు. స్పిరిచువాలిటీలో నీ అనుభవం ఏమి, ఇది ఇక్కడ.
నీ అనుభవం ఏమి, నువ్వేం పొందావు? ఈ రమణ భగవాన్లు చెప్పింది విని నీవేం తెలుసుకున్నావు, నీ అనుభవం ఒకటి చెప్పండి ఇక్కడ. అది అడుగుతారు పెద్దలు. అది top experience, top highest goal in spiritual way. ఆధ్యాత్మిక మార్గములో ఒక ఫార్ములా, ఒక సూత్రం విని నువ్వు డైజెస్ట్ చేసుకుని ఆ అనుభవానికి నువ్వు తెచ్చుకున్నావా లేదా అని చూస్తారు. లేకపోతే ఏడు వందల శ్లోకాలు చెప్పగలిగిన ధీరులు, వీరులు, శూరులు ఉన్నారు. దానివల్ల నీకు ఒరిగేదేమీ లేదు. చిలుక పంజరములో ఉన్నంత వరకు రామా రామా రామ్ రామ్ అంటుంది. కానీ ఆ పంజరము నుంచి బయటకు వస్తానే ఎలుక లేదా పిల్లి దాన్ని పట్టుకుంటేనే కీస్ అంటుంది. రామ చిలుక రామ అంటున్నది, భక్తి చిలుక అనుకున్నావు. ఇప్పుడు ఏమైంది? అది పక్షి చిలుక, అది భక్తి చిలుక కాదు, పక్షి చిలుక. అలా మనం కూడా పైకి బ్రహ్మాండమైనటువంటి జపతపాదులు శ్లోకాలు చెబుతూ మరణ సమయములోనో కష్ట సమయములోనో మనసు తటస్థ స్థితిలోకి వచ్చినప్పుడు కూడా ఆ భగవంతుని పక్కన పెట్టి ఆ సమస్యను గురించే తలకాయ పట్టుకుని కూర్చుంటున్నాం. మనము కూడా చిలుకతో సమానమా కాదా? నువ్వు భక్తి చిలుకువా పక్షి చిలుకువా? పక్షి చిలుక. అందుకని రామకృష్ణ పరమహంసల పాటల్లో జీవ విహంగం ఎగిసే పోవు, జీవ విహంగం ఎగిసే పోవు, చేయకు నీవిక జాగు, చేయకు నీవిక జాగు, రామకృష్ణ హరి దీన దయాలో, రామకృష్ణ హరి దీన దయాలో, వినతి వినవయా దేవా, జీవితాన ప్రభు చరణయుగలమున మనసు నీ నమౌ శుభదినమెప్పుడు. జీవ విహంగం ఎగిసిపోతుంది. ఆ జీవుడు అన్నటువంటి పక్షి ఎగిరిపోతుంది. ఆ పక్షి ఎగిరేలోగానే ట్రైనింగ్, ఓ చిలుక, ఓ పక్షి ఎగిరిపోతావు. ఈ పంజరం, ఈ శరీరం అన్నటువంటి పంజరములు ఎగిరిపోయే ముందు, ఎగిరిపోయే సమయములో, లేదా బాగా ఉన్నప్పుడు, గూడు బాగా ఉన్నప్పుడు నీవు ఎటువంటి కష్టం ఎదురొచ్చినా సమస్థితిలో ఉండగలవా? దైవమే సర్వం అనుకొని ఉండగలవా? ఉన్నావో పాస్ అయిపోయావు. అది అది నీ నామంకి, నీ జపానికి అర్థం. అలా లేకపోతే వ్యర్థం. నేను అర్థం అవుతానని చెప్పింది. అందుకని భగవాన్ అయ్యా, అన్నిటికీ మూలమైన నామం ఏ వ్యక్తి ప్రయత్నింపకనే తానై స్మరించబడుతున్నది. ఎక్సలెంట్. ఇది మన తలకాయ బాగా ఆలోచన పెడితే అర్థమవుతుంది. నామం నువ్వు చెప్పవలసిన అవసరం లేదంటున్నాడు. ఈరోజు రమణ మహర్షి రామకృష్ణ పరమహంసల గురించి కూడా చాలా ఉత్కృష్టమైన మాటలు మాట్లాడాడు. మనం జీర్ణించుకోలేం. అంటే తిట్టేదని కాదు, అనంతమైన సముద్రపు అగాధాన్ని తాగి మాట్లాడినాడు ఈరోజు. చాలా జాగ్రత్తగా మనం బోరు లేకుండా తినాలి. బోరు గీరు అన్నారంటే ఒప్పుకునేది లేదు. చూడండి, అన్నింటికి మూలమైన నామం ఏ నామం నాయనా? ఏ నామం? భగవంతున్నా. ఏ భగవంతుడు? ఏవైనా పర్వాలేదా? మరి ఇన్ని దేవాలయాలు ఎందుకు వచ్చాయి? ఇక్కడ కొంత వాళ్ళు, అక్కడ కొంత వాళ్ళు, ఇది కొంత వాళ్ళు. మరి ఇన్ని దేవాలయాలు ఎందుకు వచ్చినట్టు? ఒకే దేవాలయం ఉండాలి కదా. మరి ఏదో ఉన్నాయి. కాబట్టి నామాల్లో కూడా తేడా వచ్చేసింది. రామనామం గొప్పదే, శివనామం గొప్పదే, రెండు వర్గాలు తాకి. ఈ రెండు కాదు, అమ్మనామం గొప్పదని ఇంకొక వర్గం స్టార్ట్ అయింది. కాబట్టి నామములో ఏమీ లేదు నాయన. కాబట్టి నామం కాదు, నామా తిప్పించండి, మన మనస్సు. నామ తిప్పిస్తే మన మన మనస్సు మనస్సు ముఖ్యమైంది కానీ నామం ముఖ్యమైంది కాదు. ఏ నామం నువ్వు జపించినా మనసు ముఖ్యం లేకపోతే నామం వ్యర్థం. ప్రతి వ్యక్తి ప్రయత్నింపకనే ఒక నామం స్మరిస్తున్నాడంట. అందరం, నువ్వు నేను అందరూ ఈ ప్రపంచము లోకములో ఉన్న జనులందరూ కూడా ఒకే ఒక నామాన్ని, ఆరు వందల కోట్ల మంది. అదేమిటి ప్రభు? రమణ మహర్షి అండి, నేను కాదు. ఆ నామం పేరు అహం, నేను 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 నేను. లోపల నేను అనే స్మరణ ఉందా లేదా? లేదనే వాళ్ళు ఎవరైనా చెయ్యొత్తండి. నామం ప్రతి నీ నా నీకు మా లోపల ఎవరు చెప్పలేదమ్మా. నేను నేను ఆశ్రమానికి పోతా ఉండా, ఆశ్రమంలో కూర్చుంటా ఉండా, ఆశ్రమంలో వింటా ఉండా, ఆశ్రమంలో తింటా ఉండా, ఇంటికి పోతా, రేపు ఉద్యోగానికి పోతా, భలే నేను అనే స్ఫురణ ఉందా లేదా? దీనికి ఎవరైనా సాక్ష్యం కావాలన్నా? నీకు ఈ స్ఫురణ ఉందా లేదని చెప్పడానికి వేరే వాళ్ళకి ఏమైనా సాక్ష్యం కావాలమ్మా? ఎందుకు లేదు? ఎందుకు అవసరం లేదా సాక్ష్యం?
ఇది నీ అనుభవమా? వేరే వాళ్ళు సాక్షి చేత చెప్పవలసినటువంటి భావన? బాగా వినండి. నేను అన్నటువంటిది నీ అనుభవమా, లేదా గోపీసారి కూర్చొని చెప్పితేనే గుర్తుకొచ్చేటువంటి భావన? నీ అనుభవం. అది నీ బాత్రూములోనూ నీ అనుభవమే, నీ పడగదిలోనూ నీ అనుభవమే, నువ్వు నిద్రపోయేటప్పుడు నీ అనుభవమే, నువ్వు మేల్కొన్నప్పుడు నీ అనుభవమే. ఇది నేనున్నాను అన్నటువంటి దానికి వేరే వ్యక్తులు చెప్పవలసిన అవసరం ఏమైనా ఉన్నదా? ఆ నేనే దేవుడు. సింపుల్. కొండను దువ్వి ఎలికిని పట్టాడంటాడు ఎవడు. మన వాళ్ళు దీన్ని చుట్టి కొట్టి గందరగోళం చేసి భగవంతుడు ఎక్కడో ఉన్నా నీ కనబడడు, కాలు ఒంటి కాలు మీద చెయ్యాలా, నీ అమ్మో చాలా కష్టం, ఇన్ని చెప్పి నాశనం చేసి రమణ మహర్షి సులభంగా నాయన నేను అంటున్న స్ఫురణే నీకు పో. అది అదంటే అసలైనటువంటి నామం. ఆ నామం పట్టుకోండి అంటే వీళ్ళు ఏ నామాలంటే ఆ నామాలు పట్టుకొని పైగా పట్టుకుంటే పట్టుకున్నారు. ఏయ్ నా దేవుడు గొప్ప, నీ దేవుడు గొప్ప అని కొట్లాడుకొని ఒకడు శూలంతో కుమ్మినాడు, ఇంకోటి విష్ణు చక్రంతో వేసినాడు. వీళ్ళు కొట్లాడుకున్నారయ్యా. నేను విమర్శించటం లేదు, ఉన్న తప్పును గ్రహించాలి. ఆ అదైతే ఆ నామములో నీ ఉంటే అసలైన జీవన్ముక్తి, అసలైన జ్ఞానం, అసలైన ధ్యానం. అయితే అది అలా ఉండడంలా అదేమవుతున్నది? ఆ స్ఫురణ, ఆ నేననే స్ఫురణ అదేమైంది నాయన? అహంకారంగా మారింది. ఆ బాగా వినండి, అహంకారంగా ఎప్పుడు మారుతుంది నాయన? నేను ఫలానా స్టార్ట్ అయింది, ఫలానా మా అమ్మ కొడుకుని, మా నాన్న కొడుకుని ఫినిష్. దాంతోపాటు నేను ఫలానా క్యాస్ట్, నేను రెడ్డిని, నాయుడిని, లేదు ఇంకొకటిని ఇంకో <coughs> ఆడ స్టార్ట్. నేను మగ ఆడ స్టార్ట్ అయింది. నేను బాగా చదువుకున్నాను, నేను అందంగా అందంగా ఉన్నాను, అందంగా లేను. ఇన్ని ఆ నేను పైన వేసేసాం, అది స్వచ్ఛమైంది. నేను అనే స్ఫురణకు ఈ రంగు, రుచి, వాసన కరోనా లాంటిది, అది ఏమి తెలియనిది, దానికేమి లేవు. అదే అసలైన నేను. అయితే ఆ నేనును నేనుగా ఉంచటం లేదు మనం. ఆ నేనుకేం తగిలిచ్చాం? ఒక బాడీ తగిలిచ్చాం. ఆ బాడీ నాది, రైట్, వెరీ గుడ్. నేనుకి నాది తగిలిచ్చాం. నాది వంద, నేను ఒకటి, వన్ ప్లస్ నైంటీ నైన్.
వంద తీసేస్తే ఉండేది ఒక్కటే, అదేది? నేను. ఆ నేనుకు కులము లేదు, మతము లేదు, రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు, ప్లేస్ లేదు, కాలం లేదు, ఆకాశం లేదు, దేశం లేదు, ఏమీ లేదు. అదేంది? నేను. దీన్ని అర్థం చేసుకోవాలంటే తలకాయ బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారు చాలామంది. కొట్టుకోబలేదు నాయన, ఉండే సత్యం అది. అయితే వినాలన్నా కూడా ధైర్యం ఉండాలి. మీకు ఇది అలవాటు కాబట్టి ఉంటారు, లేకపోతే వారికి చెవులు గింగులు తిరిగి వెళ్ళి ఉంటారు. ఏం చేయాలి అబ్బో, అప్పటికి మేము కాశీకి పోయింది తప్ప. నెక్స్ట్ ఇమీడియట్గా వచ్చే ప్రశ్న అదే, అప్పుడు నేను తిరుమలకు నడిచిపోతాను తప్ప. తప్పని ఎవరన్నారు బాబు? అదే లక్ష్యం కాదు. ఏనన్నా తిరుగుతూ ఉంటే కాలం అయిపోతుంది. చిల్లర రాళ్లకు మొక్కుచు ఉంటే చిత్తము చెడును రవురే ఒరే, చిల్లర రాళ్లకు మొక్కుచు ఉంటే చిత్తము చెడును రవురే ఒరే, చిత్తమునందున చిన్మయ జ్యోతిని చూచుచు ఉండుట సరే సరే, చిల్లర రాళ్లకు మొక్కుచు ఉంటే చిత్తము చెడును రవురే ఒరే. ఏనరా నా మాట? పోయినా ఒకసారి చాలురా. అక్కడ సెల్ఫీ అంటావు, పల్ఫీ అంటావు. ఏ ఈ విధంగా నువ్వు తిరుగుతూనే ఉంటే, నీళ్ళల్లో మునిగి గొనుగుతూ ఉంటే గురుతులు చెడును రవురే ఒరే. నీళ్ళల్లో గురి నీళ్ళల్లో మునిగి గొణగుతానే ఉన్నాడంటే వీడు జపం. నువ్వు గుర్తు తెలుసుకునేది ఇప్పుడు గురువు చెప్పేది. అయితే మునగద్దని కాదు, పోవద్దని కాదు, ఒకసారి వెళ్ళావు అయిపోయింది, నీ కూర్చో. కూర్చోకుండా స్థిరంగా ఒక చోట కూర్చోకుండా తిరుగుతూనే ఉంటే ఏనన్నా తిరుగుతూ ఉంటే కష్టం, పట్టుకోలేదు. అందుకని ఆ అహం అన్నటువంటి దానికి అన్నీ తగిలిచ్చావు. ఇంజన్కి తగిలిచ్చానాయన, ఒక ఇంజిన్ ఉందిరా, ఆ ఇంజిన్కి ట్రాక్టర్ ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ అన్ని తగిలిస్తే అదేమైపోయింది? ట్రాక్టర్ అయిపోయింది. ఇంజిన్కి కారు స్పేర్ పార్ట్స్ అన్ని తగిలిస్తే అదేమైపోయింది? కారు అయిపోయింది. ఇంజిన్లో కొంచెం తేడాలు అయ్యాయి, హార్స్ పవర్స్ కొంచెం తేడా ఉంది. ఏనన్నా లారీ స్పేర్ పార్ట్స్ తగిలిచ్చావు, లారీ అయిపోయింది. బస్సు స్పేర్ పార్ట్స్ తగిలిచ్చావు, బస్సు అయిపోయింది. ఆటో స్పేర్ పార్ట్స్ తగిలిచ్చావు, ఆటో అయిపోయింది. కాబట్టి లోపల ఉన్న ఇంజిన్కి ఏది తగిలిస్తాయి? అలా ఈ నేను అనే స్ఫురణకు ఏం తగిలిస్తున్నావు? ఆడ మనిషి తగిలిచ్చావు. ఇప్పుడు ఆ నేనేంగా మారిపోయింది? నువ్వేమంటున్నావు? నేను ఆడ మనిషినమ్మా. ఇంక ఆడ మనిషి ఉన్నప్పుడు డెబ్బై ఐదు వచ్చినాయి. నేను పది మందిలో పోకూడదు, పైట ఈ పక్క వేసుకోవాలా, కుడి పక్క వేసుకోవాలా, ఎడం పక్క వేసుకోవాలా, రెండు పక్కలు వేసుకోవాలి, నడుము కట్టుకోవాలా. ఏ పక్క వేసుకుంటే అదా?
నాకు ఒక శిష్యుడు ఉన్నాడు, మీకు అందరికి కూడా తెలుసు. వాడు పాపం పది పెళ్ళిళ్ళ చూపులు చూసినారు. ఏమిరా అన్న, సార్ మాది ఎడం పైట అంటే సార్ వాళ్ళు కుడి పక్క వాళ్ళే వస్తాను. ఈ దేశం ఎప్పుడు బాగుపడేది చెప్పండి? మంచి మంచి సంబంధాలు ఏమన్నాయన ఎగిరిపోయాడు, మంది కుడి పక్క సార్, మరి వచ్చినట్టు ఎడం పక్క సార్. వీళ్ళందరినీ అరేబియా సొంతలు దోసేద్దా? మానవుడు మానవుడిగా చూడడానికి ఇన్ని అవసరమా? మనిషిని మనిషిగా చూడడానికి ఇన్ని అవసరమా? మనిషి మనిషి ఇష్టపడితే చాలదా? అలా చేయగలిగినప్పుడే భారతదేశం బాగుపడుతుంది, అప్పుడే డెవలప్డ్ కంట్రీ. లేదంటే డెవలపింగ్. నేను చిన్నప్పటి నుంచి వింటుండా, నేను ఎంఏ ఎకనామిక్స్ మళ్ళీ నైన్టీన్ నైన్టీ వన్లో ఎంఏ చదివిన అప్పటి నుంచి ప్రొఫెసర్లు ఇప్పటి వరకు పింగ్ కంట్రీ. ఇంక ఎప్పుడు ఈ డెవలప్డ్ కంట్రీ అయ్యేది అవ్వదు. ఎందుకు? అన్ని చట్రాలు గీసుకొని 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 పరిధులు పరిధులు గీసుకొని అమ్మో ఆఖరికి ఎంత దూరం వచ్చిందంటే కుడి పక్కలేయాలా ఎడం పక్కలేయాలా ఇంత స్థాయికి వచ్చింది. లేస్తానే ఎదురుగా ఎవరిని చూడాలి, ఇది ఒక పద్ధతి. నేను విమర్శించటంలే కాదు, గుర్తుపెట్టుకోండి, వీటిలోనే పడబాకండి, దాటండి. ఓకే, దాటాలి. అందుకని సప్త సముద్రాలు దాటాడంటాడు హనుమంతుడు. సప్త సముద్రాలు ఏమన్నా ఉండేది ఒక సముద్రమే, హిందూ మహాసముద్రమే దాటింది ఆయన. సముద్రం <coughs> దాటడు. రైట్. ఇప్పుడు ఆ నేను వ్యక్తమైంది కదా, అదేంగా మారింది నాయన? అహంకారం. స్వచ్ఛమైన నేంగా ఏం మారింది నాయనా? నీళ్ళు. స్వచ్ఛమైన నీళ్ళు నాయనా. కలర్ కలిపావు, కలర్ సోడా, దాంట్లో ఏ కలర్ వేస్తుంది? ఆరెంజ్ కలర్, ఆరెంజ్, నల్లని కలర్ వేస్తుంది థమ్స్ అప్, పసుపు కలర్ వేస్తుంది లెమన్. పేరు మరి నీళ్లు ఒకటే. ఒకడికి అబ్బా నాకు లెమన్ అంటేనే ఇష్టం అండి, నేను వేరేటివి తాకినాను, అబ్బా వీడికి లెమన్ అంటే ఇష్టం, ఆరెంజ్ తాగరా అమ్మ నా జీవితంలో ముట్టండి. ఒరే బడవ, ఉండేది ఒకే నీళ్ళురా, దానిలో ఎసెన్స్ ఏదో వేసినారు దానిలో ఒకరొట, ఆ వాసన వస్తుంది, వాసనకే మనం పడిపోయినాం. ఎందుకు? వాసన పీపుల్ కదా మనం, వాసన జరుగు ఏదో ఒకటి కూడా కూడా తాగినాం, ఏం తాగినావు, ఏదో తాగినావు, అప్పుడు నీకు అర్థమైనట్టు ఇది. Okay right. అప్పుడు జీవాత్మగా వెలువడింది. ఇప్పుడు అర్థమవుతుందా నేను చెప్పేది? ఏమన్నా కష్టంగా ఉందా? నిద్ర వస్తా ఉందా? స్తంభానికి ఆ పక్క మళ్ళుకుని ఏమన్నా నిద్రపోతున్నారా? రైట్. కాబట్టి ఆ వాచా జరిగే నామస్మరణ మానసికానికి దారి తీయాలి. వాచికంగా జరిగేది దేనికి దారి తీయాలమ్మా? మానసు మనసులో స్మరణ. మనసున నీవే నిలిచిన వేళ జపములు తపములు ఇంకేలా, మనసున నీవే. తుకారాం, మనసున నీవే నిలచిన వేళ జపములు తపములు ఇంకేలా, మనసున నీవే. పాండురంగా, నా మనసులో నువ్వు నిలిచిపోయావు, ఇక నాకు జపం ఎందుకు తపం? ఆ స్థితికి మీరు రావాలి, అది నేను కోరేది. మనసులో ఒకటి జపం ఒకటి తపం ఒకటి ఉండరాదు. మనసులోనే నిలిచిపోయిన తర్వాత నీకు జపతపాలు ఎందుకు? ఆయన ఆదివారం సత్సంగానికి వస్తే చాలు. ఇదే జపం, ఇదే యజ్ఞం. ఇది ఏం యజ్ఞం? జ్ఞాన యజ్ఞమే గతి మోక్ష సాధనము, నానార్థముల నన్నే నడపమా గురుడు, జ్ఞాన యజ్ఞమే గతి మోక్ష సాధనము. జ్ఞాన యజ్ఞం జరపాలి, ఇంకే యజ్ఞం జరుపుతావు? ఆ ఆ రకంగా నామస్మరణ మానసికానికి దారితీసి చివరకు నిరంతర స్పందన, నిరంతరం నీ హార్ట్ బీటింగ్లో అది మెల్ట్ అయిపోవాలి, నీ హార్ట్ బీటింగ్లో కలిసిపోవాలి. ఏంటి? అంతా పరమాత్మే. లోకాన్ని చూసినప్పుడు పరమాత్మే, నిన్ను తిట్టినప్పుడు పరమాత్మే, పొగిడినప్పుడు పరమాత్మే, సంసారంలో పరమాత్మే, సాగరంలో పరమాత్మే, ఉద్యోగంలో పరమాత్మే, ఉద్వేగంలో పరమాత్మే. ఇక పరమాత్మ కానిదేది? నీ హృదయ స్పందనగా మారిపోయింది. ఇక నువ్వు నామజపాలు ఇవన్నీ స్పెషల్గా చేయాల్సిన అవసరమే లేదు. అక్కడ వరకు దారి తీయాలి బాబు. అది అసలైన నామం. నేను అనే స్ఫురణ అసలైన నామం. అది వాచికంగా, అది మానసికంగా మారిపోతుంది బాబు. ఇక్కడ నీవు వాచికములో నుంచి మానసికానికి, మానసికములో నుంచి ఏ నామ పేరు జపాలు లేనటువంటి నేననే స్ఫురణకు ఎదగగలిగితే అదే అసలైన నామం, అదే అన్ని సహస్రనామం, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం, అన్ని సహస్రనామాలు ఆ నేను అనే స్ఫురణలో కలిసిపోయాయి బాబు అని రమణ మహర్షి చెప్తున్నారు.